హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈరోజు వచ్చేసి ఇలా కొంచెం శనివారం రోజు పూజ చేసుకుంది కొద్దిగా షూట్ చేసి పెట్టుకున్నానండి. ఒక శనివారం రోజండి ఇది. నేను ఆ శనివారం రోజు ఏమేం చేశాను, ఎలా పూజ చేసుకున్నాను, శ్రద్ధగా కూర్చొని ఎలా అన్నీ అమర్చుకున్నాను కొద్ది కొద్దిగా మీకు షూట్ చేశానండి. ఇది నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయకుండా ఉండొద్దండి. ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వ లైక్ ఇవ్వడం లేదండి. లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. అది ఎందుకంటే మీరిచ్చే ఒక లైక్ నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది, ఇంకా వీడియోస్ చేయాలని అనిపిస్తుందండి నాకు. నా బలము అంతా అందులోనే ఉందండి. మీరు లైక్ ఇచ్చే దాంట్లోనే. మీరు ఒక లైక్ ఇస్తే నేను ఎంతో సంతోషపడిపోతానండి. నా వీడియోస్ కూడా నచ్చుతున్నాయి అని నేను ముందుకెళ్తూ ఉంటానండి. ఇలా చూడండి, నేను కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా ఒక్కొక్క పనులండి ఇవన్నీ. పిండి దీపారాధనలు సిద్ధం చేసుకొని మంచిగా పిండి దీపారాధనలు చేసుకుని అందులో ఎరుపు ఒత్తులు వేసుకుంటున్నానండి. నెయ్యి పోసుకుని ఎరుపు ఒత్తులు వేసుకున్నానండి. ముందు మాత్రం నేను షూట్ చేయలేదండి, షూట్ చేయకూడదని అనుకున్నాను. ఎందుకో మళ్ళీ తర్వాత మా పాప వచ్చి స్టాండ్ పెట్టేసిందండి. పెడతాను మమ్మీ నువ్వు చేసుకో అని. ముందు అలంకారం చేస్తానండి దేవుడికి. ముందే అభిషేకం చేసుకొని అలంకారం కూడా చేసుకున్నాను అండి. ఆ తర్వాత దీపారాధనే కదా మమ్మీ కొద్దిగా షూట్ చేసుకో, బాగుంది మమ్మీ ఈరోజు మంచిగా చేసావు అని చెప్తుంటే సరేలే పెట్టమ్మా అని చెప్పి చేసుకున్నా అండి. కొద్ది కొద్దిగా ఈ వెండి దీపాల్లో మాత్రం నే నేతి అండి, నెయ్యి అండి కొద్ది కొద్దిగా ఉన్నప్పుడు పెడతానండి. అన్నిట్లో నేతి దీపారాధన చేసుకుంటాను. కానీ కొన్నిట్లో లేనప్పుడు మాత్రం నేను పూజ ఆయిల్ పోసుకుంటానండి. పోసుకుని చక్కగా అన్నిట్లో అన్ని దీపాల్లో మొత్తంగా నెయ్యి నూనె పోసుకుని ఒత్తులు పెట్టుకొని ఇలా శ్రద్ధగా అన్నీ వెలిగించుకుంటానండి. ఆ దేవుడి పేరు చెప్పుకొని వెలిగించుకోవటమేనండి. పూజ ప్రారంభించే ముందు ఇంకేదైనా మంత్రాలు వచ్చా, అవి వచ్చా, ఇవి వచ్చా అంటే ఏవి రావండి. ఏవి రావు కానండి, శ్రద్ధ భక్తి మాత్రం రెండూ ఉన్నాయండి నా దగ్గర. అవి మాత్రం ఉంటే చాలనుకుంటానండి. పూజకి మాత్రం కంపల్సరీ ఆ శ్రద్ధ భక్తి అనేవి దేవుడికి కావాలండి. అందుకని నేను మాత్రం వాటితోటే మొదలెడతానండి. ఇంకా దీపారాధన అన్నిటినీ చూసుకుంటూ ఇలా వెలిగించి నేను ఎన్ని దీపాలు పెట్టుకున్నా నాకు సంబరం అనిపిస్తుందండి. నేను పెట్టేది రెండు దీపాలే కాదండి, నేను అన్ని దీపాలు వెలిగించుకోవాలని అనుకుంటానండి. ఈరోజు నా వాయిస్ కొంచెం ఇది కొంచెం నేను నిద్రపోయి లేచానండి. కొద్దిగా నాకు నొప్పులు ఉన్నాయండి. కొంచెం ఉంటుంది కదండి ఇంట్లో పని ఎక్కువైనప్పుడు, కొంచెం నొప్పులు ఉన్నప్పుడు పడుకుంటాం కదండి. వాయిస్ సరిగా రావట్లేదండి. నేను ఈరోజు వాయిస్ ఇవ్వనంటే లేదు మమ్మీ ఇవ్వు కంపల్సరీ అని అని చెప్పి మా పాప వీడియో పెడదాము అంటే నేను చెప్తున్నానండి. అందుకే వాయిస్ కొంచెం ప్రాబ్లం ఉంది. మీకు ఏ రకంగానైనా కొంచెం డిస్టర్బ్గా అనిపిస్తే కొంచెం సిప్ స్కిప్ చేసుకుంటూ అక్కడక్కడ ఆపైనా చూడండి నా వీడియోస్, మానేయకూడదండి.
చూడండి, స్వామివారు ఈరోజు చక్కగా సన్నజాజులతో అలంకరించారండి. ఆ సన్నజాజుల మాలలో ఎలా అందంగా కనపడుతున్నాడో స్వామివారు చూడండి. ఈరోజు శివయ్యను కూడా అందరినీ సన్నజాజులతోటే అలంకరించారండి. అమ్మవారిని కూడా గులాబీలతో సన్నజాజులతో అలంకరించుకున్నానండి. సన్నజాజులు మా వారు చాలా ఎక్కువ తెచ్చారండి. ఎక్కువ తెస్తే ఇంకా అవన్నీ అల్లి చేత్తోనే నేనే అల్లుకున్నానండి. లూజు చాలా ఒక పావు కేజీ పూల వరకు తెచ్చాడండి. నైట్ అంతా కూర్చొని అల్లుకున్నా అండి. మా పాప కొంచెం హెల్ప్ చేసింది. నేను కొంచెం దేవుడికి అల్లి పెడితే అదొక ఆనందం అండి మనకి. మన చేత్తో అల్లి పెట్టుకుంటే మనకు అదొక ఆనందం, తృప్తి. ఆ ఏడుకొండల వాడికి శనివారం రోజు ఎంత చాకరీ చేసుకున్నా కూడా తప్పదండి. ప్రతి ఇంట్లోనూ ప్రతి శనివారం నాడు కనీసం దీపారాధన చేసుకునే స్వామివారికి పిండి దీపారాధన మాత్రం చేసుకోండి. ప్రతి ఇంట్లో కూడా చేసుకుంటే మీ ఇంట్లో ఈ ఏడుకొండల స్వామిని గుర్తు చేసుకొని ఈ పిండి దీపారాధన పెట్టుకుంటే ఎంతో సంతోషంగా ఉంటారండి. అంటే మీకు కూడా తృప్తిగా కలుగుతుంది. మీరు చేసైతే చూడండి ఒక వారం, ఒక వారంలో ఏదన్నా ఒక శనివారం మీకు కుదిరితే, మీకు కుదిరినట్లు చూసుకుని ఆ పిండి దీపారాధన చేసుకొని కాసింత మనము ఇందులో ప్రసాదంగా పెద్దగా మనం ఏం తయారు చేయాల్సిన ఏమీ లేవండి. మనం ఆ ప్రసాదాలు మాత్రం పానకం, వడపప్పు, కొంచెం చలివిడి చేసుకొని స్వామివారికి ఉంటే కొబ్బరికాయ కొట్టుకుంటాం, లేదంటే లేదండి. కానీ ఇలా మీ ఇంట్లో కూడా చేసుకుంటే నేను సంతోషిస్తానండి. ఏ ఒక్కరైనా చూసి ఇది కంపల్సరీ చాలామంది చేస్తున్నారండి, కంపల్సరీ అని కాదు, నేను చేయట్లేదని చెప్పట్లేదండి. ఎవరో ఒక్కరు చేయని వారు ఉంటే నన్ను చూసి మారితే అంతే సంతోషం అండి నాకు, నన్ను చూసి చేసుకుంటే. ఎందుకంటే ఈ పిండి దీపారాధన గురించి నాకు కూడా తెలియదండి. నేను వీడియోలో చూసే తెలుసుకున్నాను. అక్కడక్కడ పెద్దవాళ్ళు కూడా చెప్పేవాళ్ళు పిండి దీపార అంటే దేవుడికి ఇష్టమని చెప్పి. నేను అప్పటి నుంచే మొదలుపెట్టానండి. ఎక్కడన్నా గుళ్ళకి వెళ్ళినప్పుడు నేను తెలుసుకుంటూ ఉంటాను, చూస్తూ ఉంటానండి. ఇలాంటివి చూసి నేను నేర్చుకుందేనండి. నన్ను చూసి ఒక్కరు చేసినా కూడా నేను సంతోషిస్తానండి. మీకు ఇలా చేయటం ఇష్టమా లేదా అనేది నాకు కొంచెం కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ పూజ నేను ఇలా చేస్తున్నాను, నచ్చిందా లేదని మాత్రం పంచుకోవడం మానకండి. కంపల్సరీ నాకు ఒక లైక్ ఇచ్చినప్పుడు మాత్రం కామెంట్ చేయండి అని చెప్తున్నానండి. ఎందుకు పదే పదే ఈ విషయం నేను కామెంట్ చేయండి, షేర్ చేయండి అని చెప్పుకోలేండి. పూజ నచ్చితే ఎవరైనా మన మనసును ఆపతరం ఎవ్వరికీ కాదండి. పూజ నచ్చినా ఆ వీడియో నచ్చినా ఎవ్వరూ ఆపలేమండి. కాకపోతే ఎలా కొద్దిగా నచ్చినా నచ్చకపోయినా మీరు మాత్రం లైక్ ఇవ్వండి. ఇలా ఎరుపు దీపాలని నేను ఎరుపు దీపాలు ఎందుకు పెట్టుకుంటానండి అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఎరుపు ఒత్తులంటే అమ్మవారికి చాలా ఇష్టం. అందుకనే కాస్త వెండి దీపాల్లో కూడా ఎరుపు ఒత్తులు వేసుకొని కొంచెం గులాబీ రెక్కలతో అలంకరించుకొని ఈ వెండి దీపాలతో కూడా స్వామివారికి మనం మంచిగా నేను హాయిగా హారతి పడతానండి. దేవుడికి హారతి పడతాను. మనం రకరకాల వాటితో హారతి ఇచ్చుకోవచ్చండి. అందులో ఈ గులాబీ హారతి, ఈ వెండి పూలతో, వెండి దీపాలతో హారతి ఇలా ఇచ్చుకుంటానండి నేను. అప్పుడప్పుడు ఇచ్చుకుంటాను, అలవాటు ఉంది నాకు. ఎన్ని హారతులు ఇచ్చినా పర్వాలేదండి, దేవుడే కదండి. ఏ హారతి ఇస్తే ఏంటండి, కర్పూర హారతి ఇచ్చినా, పచ్చ కర్పూరంతో ఇచ్చినా, మనం కొంచెం అంతా ఆయిల్ పోసుకొని, వత్తులు పోసుకొని, ఒత్తు వేసుకొని మంచిగా మనం హారతి ఇచ్చుకున్నా ఎన్ని హారతులు ఇచ్చినా పర్వాలేదండి. పంచహారతి ఇచ్చిన తర్వాత, పంచహారతి ఇచ్చిన తర్వాత ఎన్ని హారతులైనా ఇవ్వచ్చండి. ఎందుకంటే దేవుడికి పూజ, అలంకరణ, హారతి అంటే చాలా ఇష్టమండి. ఈ స్వామివారికి మాత్రం పచ్చకర్పూరం అంటే ఎంతో ఇష్టమండి. ఏడుకొండల వాడికి కానీ, లక్ష్మీదేవికి కానీ మంచిగా మనం పచ్చకర్పూరం ఉపయోగించాలండి, దొరుకుతుంది. ప్రతిరోజు ఉపయోగించాలని ఏమీ లేదండి. కర్పూరం ఇచ్చుకుంటే ఏంటంటే మొత్తం మసి పట్టేస్తుందండి మామూలు కర్పూరం అయితే. అందుకే నేను దాంతో ఇవ్వనండి. ఇలా మసి పెట్టేస్తుందని హారతులు కూడా నేను ఎక్కువగా ఏదన్నా ఇచ్చినా కూడానండి నేను వత్తి హారతితోనే ఎక్కువ ఇస్తానండి. కొంచెం పచ్చకర్పూరం వేసుకొని, నెయ్యి వేసుకొని ఎక్కువ వేస్తానండి. ఎందుకంటే మసి పట్టకుండా ఉంటుందండి. ఇంట్లో ఎక్కడైనా ఫ్యాన్ గాలి ఇటు అటు తిరుగుతూ ఉంటే మసి పట్టేస్తుందండి. అలా అందుకనే నేను పచ్చకర్పూరం కొన్ కొద్దిగా వత్తులు కంటించుకొని నేను హారతి పెట్టుకుంటానండి. ప్రతిరోజు ఇలాగే చేసుకుంటానండి నేను. పరిమళభరితమైన చక్కగా ఏదున్నా కూడా అగరబత్తులు మాత్రం నేను సెంటెడ్గా వెలిగిస్తానండి. దేవుడికి చాలా ఇష్టం. మన ఇంట్లో కూడా మనము పీల్చేటప్పుడు కూడా మంచిగా మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. మంచిగా పిల్లలు కానీ మనం కానీ తిరుగుతూ ఉంటే ఇంట్లో ఆ సువాసనలు తిరుగుతుంటే బాగుంటుందండి. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ అగరబత్తులు పెట్టడం వల్ల కూడా మసి పడుతుందండి. అవి కొద్దిగా కొన్ని కొన్ని క్యాండిల్సే ఉంటాయండి వెలిగించే, చాలా మంచి అగరబత్తులు ఉంటాయండి, పొగ రాదు మంచిగా. అవి తెచ్చుకొని వెలిగించుకోండి వీలైన వాళ్ళు. వీలు లేని వాళ్ళు ఏది ఉంటే అదండి, మన ఇంట్లో ఏది ఉంటే అది స్వామివారికి భక్తితో చేసుకుంది ఏదైనా మంచిదేనండి. కాకపోతే నేను చేసింది మీకు చెప్తూ ఉంటాను కాబట్టి ఇది మంచిది, ఇది కాదు, ఇది నేను ఇలా చేస్తానని నా గురించి చెప్పుకుంటానండి. కాకపోతే మీరందరూ అలాంటివే తెచ్చుకోండి అని కాదు, వీలైన వాళ్ళు తెచ్చుకుంటేనండి మనం పూజ చేసినప్పుడు అగరబత్తుల సువాసనే మనకు కావాలండి. పూజ అనేది ఎప్పుడు తెలుస్తుందంటే అగరబత్తుల వాసన వచ్చినప్పుడు, ఏ ఇంట్లో నుంచైనా అండి, ఎక్కడి నుంచన్నా వచ్చినప్పుడు మన మనసు ఎలా అయిపోతుందో మీరు అనుభవించి చూడండి ఒకసారి. ఇలా మనం అన్నీ అమర్చుకొని మంచిగా చేసుకుని ఇంట్లో చేసుకుంటూ ఉంటే ఏదో ఒక ఏ బాధ ఉన్నా, సంతోషం ఉన్నా ఏదైనా కదండి, ఈ పని చేసుకుంటూ పోతే ఆ బాధ కూడా అందులోనే కరిగిపోతూ ఉంటుందండి. మనకు పెద్దగా బాధ ఏమి అనిపించదండి. ఎన్ని బాధలు వచ్చినా కూడా ఇలాంటి పనులు మనం చేసుకుంటూ పోతే ఏదైతే అదైందిలే, ఎలా అయితే అదైంది, ఏం చేస్తాం, అది ఉందని చెప్పి మనం పని చేయకుండా పోతామా, పూజ చేసుకోకుండా ఉంటామా అని చెప్పి దాని బాధను పక్కకు పెట్టి ఈ పనంతా చేసుకోండి. బాధ సగం అవుతుంది చూడండి మీరు. బాధ ఉన్నా కొద్దిగా సగం అవుతుందండి. దేవుడు వెంటనే తీర్చేస్తాడు అని నేను అననండి. ఆ మనిషి తలరాతను బట్టి ఉంటుంది. ప్రతి మనిషి తలరాతను బట్టే ఆ మనిషికి చేసిన పుణ్యం కానీ ఏదైనా దక్కేది, ఏదైనా వచ్చేది ఆ మనిషి తలరాతను బట్టే. కానీ మనం పూజ చేయగానే వచ్చేస్తే పొద్దున్న లేచి మనం ఏం పని చేయమండి, పూజ చేసుకుంటూ ఉంటాం. ఆ పూజ చేసుకుంటూనే ఉండిపోయే వాళ్ళం. మనకు అప్పుడే ఇచ్చేస్తాడు దేవుడు అనుకుంటా. అలా కాదండి. మనస్ఫూర్తిగా మనం చేసే పూజ ఆ దేవుడికి ఇలా చేరాలండి. మంచిగా నేను తులసి ఎక్కడ దొరుకుతుందా అని చూస్తానండి. తులసి నాకు కొంచెంగా దొరికితే చాలండి. ఆ రోజు పండగే పండగండి నాకు. నా స్వామివారికి నేను ఎన్ని చేసినా కూడా ఒక తులసి దళం పెడితే వచ్చే నా సంతోషం అండి, నిజంగా నేను మాటల్లో చెప్పలేనండి. నాకు తులసి అంటే అంత ఇష్టం అండి. నిజంగా నేను ఒక ఇల్లు కట్టుకుంటే కోట లాంటి తులసిని పెంచుకోవాలనేది నా ఆశ అండి. స్వామివారికి ఆ తులసితోటే నేను మాల వేసుకుని చక్కగా పూజ చేసుకోవాలనేది నా ఆశ. ఇవి మాత్రం చెప్పుకొని నేను అక్షింతలు వేసుకుంటానండి. స్వామివారికి తాంబూలం పెట్టానండి, ప్రసాదం పెట్టేశాను చక్కగా. అన్నీ ఏం కావాలో నా ఇంట్లో ఏదైతే ఆ రోజు తయారు చేసుకున్నానో అన్నీ స్వామివారికి ఇచ్చుకొని, కొబ్బరికాయ కొట్టుకొని, మంచిగా మంగళహారతి ఇచ్చుకొని, అన్ని హారతులతో స్వామివారిని ఇలా నేను పొద్దున్నే మార్నింగ్ మార్నింగ్ నేను ఇలా స్వామివారికి స్వాగతం పలుకుతానండి. నా మందిరంలో ఉన్న స్వామి ఎప్పుడూ కూడా సంతోషంగా ఇలా పూలమాలతో వెలుగుతుండాలని నా ఆశ అండి. Thank you. Thank you.